ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అనుచరుల్లో ఒకరు, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభిమానించేటువంటి వ్యక్తి దాసరి రమేష్ గారు. ప్రజెంట్ ముత్తుకూరు మండల రాజకీయాలు, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు, యువతలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గెలవాలన్న కసి ఎలా ఉందో ఆయన మాట్లాడి మీరు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
బాగుంది
సార్ చెప్పండి, మీరు యువకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని చూస్తూ పెరిగారు, మరి ఆయన విజయం కోసం ఎలా పనిచేయబోతున్నారు?
ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇప్పుడు అవసరం వచ్చింది కంపల్సరీ. రెండు వేల ఇరవై నాలుగులో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కానీ మనం కానీ ఇప్పుడు వదులుకుంటే రాష్ట్రంలో ఎంత పెద్ద నాయకుడు, మంచి సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తి, ఎంతో మందికి రాష్ట్రం మొత్తం మీద, ఒక సర్వేపల్లికని కాదు రాష్ట్రం మొత్తం మీద ఎంతమందికో మేలు చేసిన వ్యక్తి, మంచి వర్కరు, ఎంతోమంది రాజకీయ జీవితాలకు పునాది వేసినటువంటి వ్యక్తి.
Very good.
అలాంటి నాయకుడిని మా సర్వేపల్లి ప్రజలు అవగాహన లేక కొంత తప్పు అయితే జరిగింది. ఎదుటోడు చెప్పేటువంటి మాటలతో అవగాహన లేక మేము పెద్ద నాయకుడిని కోల్పోవాల్సి వచ్చింది. ఈసారి మాత్రం వదులుకునే ప్రసక్తే లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం.
శాసనసభకు పంపిస్తారు.
కంపల్సరీ గేటు ఎదురు చూస్తుంది, లోపలికి పోతాడు Hundred percent.
అంతేనా?
తర్వాత వచ్చి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై శాతం యూత్ ఉంది. ఇప్పుడు అరవై శాతం యూత్ ఉంది నాలుగు ఐదు మండలాల్లో. ఉపాధి విషయంలోకి వస్తే ఈ పదేళ్ళు వెనకబడిపోయాం. ఈ పదేళ్ళు మాకు ఎక్కడ ఇన్ని కంపెనీలు పడ్డా, ఇంత పోర్టు వచ్చినా, ఇన్ని పామాల ఫ్యాక్టరీలు వచ్చినా మా మండల పరిస్థితి అయితే దారుణమైనటువంటి విధానం. ఏ గ్రామమైనా చూడండి, బీటెక్, ఎంటెక్, లేకపోతే డిప్లొమా, ఈ ఎలక్ట్రిషన్ సంబంధించినటువంటి ఈ యూత్ ఖాళీగా కూర్చో ఉండరు, ఉద్యోగాలు లేక.
మరి ఫ్యాక్టరీలు ఉన్నాయి, వీళ్ళు చదివి ఉండారు, కేవలం కొన్ని రాజకీయ కారణాల వల్ల వీళ్ళకి ఉపాధి మాత్రం లేదంటారు, దారుణం అంటారు.
ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాళ్ళకి అవకాశం లేకుండా చేశారు. దీని మీద మా యువ నాయకుడు, మా చంద్రమోహన్ రెడ్డి గారి పుత్రుడు రాజగోపాల్ రెడ్డి గారు దీని మీద ఈ పదేళ్లు సుదీర్ఘంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఉన్నటువంటి కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మంచి ప్రయత్నం చేశాడు.
కుమారుడా?
మా తెలుగు యువత, తెలుగు యువతనే కాదు, అంటే తెలుగు అంటే పార్టీ పరంగా కాదు, అన్ని కుటుంబాలు ఒక యువత రాజబాబు అని చెప్పినటువంటి ఆ ఆ పట్టుదల, ఆయన చెప్పినటువంటి, ఆయన నేర్పించినటువంటి విధానం ఈ రోజు మాకు మాకు నచ్చింది.
ఓకే, వెరీ గుడ్.
ఈరోజు మేము ఎంచుకుంటున్నాం అంటే ఆయన తపన, పిల్లకాయలు ఖాళీగా ఉన్నారు, వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాలా, వీళ్ళందరికీ ఉపాధి కల్పించాలా అన్నటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి మంచి వాగ్దానం చేసినటువంటి మా రాజబాబు అన్నకి మేమైతే ఒక సైనికుల్లాగా మొత్తం ప్రభంజనం.
సో రమేష్ గారు, మొత్తానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి తండ్రికి తగ్గ తనయుడు రాజగోపాల్ రెడ్డి గారు అంటారా?
ఖచ్చితంగానండి, లిజర్డ్.
డిసైడ్.
ఎందుకంటే
సో యువత డెవలప్మెంట్ అంతా కూడా సోమిరెడ్డి గారి కనుసన్నలలో బాగా అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు యువతకి అవకాశాలు కల్పిస్తేనే కదా రేపు భవిష్యత్తు రాబగలుగుతారు.
ఎస్, అవునండి.
ఇప్పుడు జనాలు ఎదురు ఇప్పుడు మనం మన భవిష్యత్తు కోసమే కదా మన ఆలోచనలు అన్ని చేసుకుంటాం, మన బిడ్డల కోసమే కదా ఆలోచన చేసుకుంటాం. అదే విధంగా మా రాజబాబు అన్న కూడా మా కోసమే, మా యువత కోసమే తపన పడుతున్నాడు.
సార్ ఓకే సార్.
ఖచ్చితంగా చేస్తాడు,
రమేష్ గారు, మీరు ఇందాక మీరు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో డెబ్బై పర్సెంట్ యువత ఉంది అన్నారు. ఈ సెవెంటీ పర్సెంట్ యువత తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు మద్దతు ప్రకటించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అండి. మద్దతు ఎందుకు ప్రకటిస్తుందంటే మీకు చెప్పాం,
ఎంతవరకు ఉంది? సెవెంటీ పర్సెంట్ ఉంటుందా?
సెవెంటీ పర్సెంట్ రెడీలో ఉంది ఇప్పుడు.
సో యువత మొత్తం కూడా టీడీపీ అయిపోయినా?
టీడీపీ అయిపోయి మొత్తం. అసలు నిన్న నామినేషన్ పోతే ఎక్కడ ఇప్పుడు ఇంతకు ముందు ఏదో నామినేషన్ పోతే వంద రూపాయలు రెండు వందలకి జనాలు వచ్చేవాళ్ళు. స్వచ్ఛందంగా ఒక యువత ఒక సైన్యంలాగా సైన్యంలాగా వచ్చేస్తుంటే మా పెద్దనే భయపడిపోయాడు, ఏంది ఇంతమంది జనాభా నుంచి వచ్చి.
అవునులే.
అసలు యువత అండి భయంకరం. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఏమన్నా ప్రచారం. మా రాజబాబు నిన్న ముత్తుకూరు వస్తే మా రాజగోపాల్ రెడ్డి గారు అసలు ఒక రెండు వందల మంది యువత పరిగిస్తున్నారు ముందు.
ఓకే,
వాళ్ళే జెండాలు పట్టుకుని వాళ్ళకి ఎవరు డైరెక్షన్ ఇచ్చింది ఎవరు లే ఏం లే, వాళ్ళే ఇంట్లోంచి వచ్చేస్తున్నారు.
<laughs> స్వచ్ఛందంగా
ఈ రోజు యువత వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పేసినారండి. తల్లిదండ్రులకి వాళ్ళ బిడ్డ రేపు రాబోయేది మనం కానీ ఇప్పుడు కానీ తీర్పు కానీ ఏమైనా తేడా కానీ వస్తే రేపు నాకు భవిష్యత్తు ఉండదు. నా ఆస్తి నువ్వు నా ఆస్తి అమ్ముకొని నేనేం బాగుపడను, నాకు ఆస్తి ఏర్పరచుకుంటే నేను బాగుపడతాను, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందండి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకొని ఈరోజు పోతున్నామండి.
సార్, మీలాంటి యువత చాలా మంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ గారి ఒక్క ఛాన్స్ పేరుతో అనేక మంది యువకులు జగన్ గారికి సంఘీభావాన్ని ప్రకటించడం జరిగింది. మరి యువత అభివృద్ధి విషయంలో జగన్ గారు ఫెయిల్ అయిపోయారా?
హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయారు. ఎక్కడండి ఉద్యోగాలు? జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ ఇది, ఉద్యోగాలు ఇస్తున్నారు, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, ఎక్కడ ఉన్నాయి? ఏంది ఊరికి ఒక ఏడు మంది ఎనిమిది మంది వాలంటీర్ ఇస్తే జాబ్, దానికి భవిష్యత్తు ఉందా?
రమేష్ గారు, ఇంతకీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు జగన్ గారికి మద్దతు ప్రకటించారా?
నేనైతే అంటే మేము ప్రకటించలేదు, కానీ మా వాళ్ళు తెలియక కొంతమంది ఏంటంటే అవగాహనతో తెలియక వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు మరి ఇప్పుడు వాళ్ళందరూ తిరిగి తెలుగుదేశం పార్టీ గుడికి చేరారా?
గుడికి మొత్తం గుడికి చేరుకుంటా ఉంటాం.
ఓకే.
మొత్తం వచ్చేస్తూ ఉండారండి. ఒక ప్రపంచం నేను ఇప్పుడు చూడలే. మేము పోయినసారి కూడా నా చిన్న వయసు అయినా సరే
ఇందాక మీ సీనియర్ నాయకులు కాంతారావు గారు మాట్లాడుతూ తొంభై నాలుగు లాంటి వేవ్ కనబడుతుంది అన్నారు రెండు వేల ఇరవై నాలుగులో, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ కనపడు కనపడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో మా పెద్ద మా పెడకల కాంతారావు ఫస్ట్ నుంచి కూడా, అంటే ఆయన కిందనే మేము పెరుగు వచ్చిన వాళ్ళమే.
ఓకే
కాంతారావు గారు చేపట్టుకుని నడిచిన వాళ్ళమే మేము, మమ్మల్ని అందరినీ నడిపించింది అతనే.
ఓకే ఓకే.
తర్వాత మా మునుకూరు రవికుమార్ రెడ్డి గారు, ఆయన ద్వారా నేర్చుకున్నాం కొన్ని, వారి ద్వారానే ఇవన్నీ నేర్చుకొని ఈరోజు ముందుకు పోతున్నాం.
ఇంతకీ రవికుమార్ రెడ్డి గారి రాక ఎంతవరకు తెలుగుదేశం పార్టీకి లాభించే అవకాశం ఉంది?
ఇప్పుడున్నటువంటి దరిదాపు ఒక ఐదారు పంచాయతీలు, పైనాపురం, నేల్టూరు, ముసునూరుపాలెం, పెడతాపులూరు, మామిడిపూడి, ఈ పంచాయతీల్లో ప్రతి ఇంటికి ఫలానా మునుకూరు రవి రవికుమార్ రెడ్డి బాబిరెడ్డి గారు అంటాం మేము.
ఓకే ఓకే ఓకే
మా పెద్ద బాబిరెడ్డి గారు ప్రతి ఇంటికి ఎవరికొకరికి మేలు చేస్తుంటాడు అంతే. ఆయన సుదీర్ఘ రాజకీయాల్లో పార్టీలు ఏమి లే, పార్టీ ఏమి లే.
పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ
ఆయన ఇంటికి కడప దొక్కితే ఆయన నాకు ఇది చేసి పెట్టంటే చేసి పెట్ట. ఎందుకంటే అన్ని అందరికి చేస్తున్నాడు కాబట్టి నా ఐదు పంచాయతీలో అతను చేస్తున్నాడు. రాజకీయాలు కూడా నేర్పించింది కూడా అతనే. మేమంతా మా పెద్ద మా గురువు అయినా మా గురువుని ఈ మధ్య ఒక ఐదేళ్ళు కోల్పోయాము, ఇకను కోల్పోలేము, మేము చాలం, మేము తట్టుకోలేము. మా పెద్ద ఆయన వస్తే మా మైండ్లు ఫ్రెష్గా ఉంటాయి, మాకు ఒక బాధ్యత, మాకు అంటూ ఒక భరోసా, ఒక నమ్మకం ఉన్నాడు.
సో మొత్తానికి మునుకూరు రవికుమార్ రెడ్డి గారు రాక వల్ల మీకు ఒక పెద్ద దిక్కు వచ్చినట్టే,
వచ్చినట్టు ఖచ్చితంగా వచ్చినట్టు అండి,
ఇంకా మరింత శక్తిని కూడగట్టుకుని ముందుకు వెళ్తారంటారు.
ఖచ్చితంగా.
ఓకే
ఒక పెద్ద తలకాయ మాకు వచ్చిందంటే ఆ పెద్ద చూసుకుని మేము ఏమైనా మాకు ధైర్యం కదా, మనోధైర్యం కల్పించినట్టు.
సార్, మీరు యువకులు ప్లస్ ఒక దళితులు, మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అటు చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు చంద్రమోహన్ రెడ్డి గారు కుమారుడు రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, మిమ్మల్ని దగ్గరికి తీసుకునే విధానం ఎలా ఉంటుంది?
మేము మామూలుగా అయితే వేరే ఆఫీసులకు వెళ్తే లేకపోతే ఎక్కడికైనా పోతే భయపడతా ఉంటాం సహజంగా. మాకేందో పెద్ద ఆఫీస్కి పోయినా, రాజగోపాల్ రెడ్డి గారు ఆయన ఆయన దగ్గరకు పోయినా మాకంత ఫ్రీనెస్ ఎక్కడ రాదు. ఫ్రీగా ఫ్రీ అయిపోతాం, క్లోజ్ అయిపోతాం.
సొంత కుటుంబ సభ్యులు అంటారా?
నేరుగా పోయి కూర్చునే అంత భయమే ఉండదు మాకు. ఇంకా ఆఫీసులోకి వెళ్ళామంటే డైరెక్ట్గా పోయి కుర్చీలను కూర్చుంటాం, డైరెక్ట్గా చేతులు కలుపుకుంటాం, కౌగులించుకుంటాడు. ఇంట్లో పోయినా కానీ నేరుగా పోయి నీళ్లు వాటర్ కూడా తాగేస్తాం, గ్లాసులు కూడా తాగేస్తాం, బాటిల్ కూడా తాగేస్తాం. మాకు అంత అవకాశం కల్పించినటువంటి ఎవరు ఉన్నారంటే అది మా చంద్రమోహన్ రెడ్డి కుటుంబమే.
సార్, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రజెంట్ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఇంతకుముందు వ్యవసాయ శాఖ మంత్రిగా కొన్ని సంవత్సరాల పాటు సోమిరెడ్డి గారు చేశారు. ఇంతకీ వ్యవసాయ శాఖలో ఇద్దరు ఎవరు బాగా పనిచేశారు?
వ్యవసాయ శాఖ వచ్చిన తర్వాత మన జిల్లాకి ఇంత మౌలిక సదుపాయాలు కల్పించే ఉందా అని ఆశ్చర్యం వేసింది మాకు. ఇప్పుడు ఇప్పుడు కాదు, చంద్రమోహన్ రెడ్డి గారు ఏ రోజైతే ఆ కుర్చీలో కూర్చున్నారో, ఉదాహరణకి మా పంచాయతీ పరిధిలో దరిదాపు ఒక పదేళ్ళు పొలం కూడా వేయలే మేము.
సోమిరెడ్డి గారి హయాం.
ఎప్పుడైతే చంద్రమోహన్ రెడ్డి గారు ఆ కుర్చీలో కూర్చున్నాడో, మా ఊరు పక్కనే ఉంది ఒక ఏడు ఎకరాల పొలం, అది ఉప్పు పట్టుకుంది.
మేము పోయి అదే పెడకల కాంతారావు గారు మేము పోయి ఒక అర్జీ ఇచ్చాము. ఏం చేయమన్నాడు, పలానా ఎస్టిమేషన్ వేసాడు, వాటర్ లేవంటే మోటార్ లాగిచ్చి మొత్తం పొలం ఏడు ఎకరాలు దరిదాపు ఒక నలభై యాభై పుట్లు పండించుకోగలుగుతాం. పెద్ద ఆయన ఎప్పుడైతే కుర్చీలోంచి దిగాడో ఆ పొలం మొత్తం కొమ్మ చెట్లు మర్చిపోండు.
ఈ ఐదేళ్ళు ఎంతేనా?
ఈ ఐదేళ్ళు చేసింది ఏం లేదు. ఎవరన్నా ఈ నియోజకవర్గానికి అసలు వ్యవసాయ రైతులకి, వ్యవసాయ కార్మికులకి, వ్యవసాయ వ్యవసాయం మీద జీవనం కలిపేటువంటి ఎవరైనా చేశారంటే అది చంద్రమోహన్ రెడ్డి గారితోనే.
Okay sir.
ఆయన తప్ప ఈ ఈ టైంలో ఈ పీరియడ్లో అసలు జరగల.
ఓకే రమేష్ గారు, ఈ మధ్యకాలంలో మీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ప్రత్యర్థి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ కరోనా సమయంలో కనీసం కనిపించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్నికలకు ముందుకు వస్తారు, ఆయనకు ఓటు వేయొద్దు అంటున్నారు. ఇందుకే కరోనా సమయంలో సోమిరెడ్డి గారి పాత్ర ఎంతవరకు ఉంది, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పాత్ర ఎంతవరకు ఉందంటారు?
అసలు కరోనా టైంలో మా ఫోన్లకి, ముఖ్యమైన నాయకుల ఫోన్లకి మా చంద్రమోహన్ అన్న ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేయటమే. ఏంది ఏ ఊర్లో ఏంది, ఏం చేయమంటావు, మీ ఊర్లో ఏంది రైస్ వచ్చున్నాయా, గిరిజన కాలనీ ఏమైనా రైస్ వచ్చున్నాయా, ఏమైనా దళిత వాళ్ళు ఏమైనా వాళ్ళకి అన్న వాళ్ళకి ఉన్నాయా, వాళ్ళకి ఏంది, వాళ్ళకి మూలక సదుపాయాలు ఏం కావాలా అని సోమిరెడ్డి మన టెస్ట్ ఉంది, చంద్రమోహన్ రాజగోపాల్ రెడ్డి టెస్ట్ ఒకటి ఉంది. ఆ టెస్ట్ ద్వారా మొత్తం కూరగాయలు కానీ, బియ్యం రైస్ కానీ, వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ మాకు అన్నిటికీ ఏర్పాటు చేసి ఈ ఓవరాల్గా అన్ని ఊర్లు ఫోన్లు చేసుకోవటం, ఒక ఒక పిల్లల్ని పెట్టుకోవటం, వాళ్ళ సప్లై ఏం కావాలో చెప్పుకోవటం, వాళ్ళకి అన్నిటికీ అందరికీ ఏర్పాటు చేశారు.
ఓకే.
కరోనా టైంలో వాళ్ళు ట్యాబ్లెట్లు కావాలన్నా, ఏమైనా హాస్పిటల్ పోవాలన్నా, ఎక్కడ దూరం చూపించుకోవాలన్నా ఎన్ని కార్యక్రమాలు అన్ని చేసుకుంటూ వచ్చింది. ఆ రోజు ఎందుకు మర్చిపోవాలండి, ఎందుకు చేయలేదని దేనికన్నా ఖచ్చితంగా చేశారు.
అయితే ఏది చేయలేదు, అందుబాటులోనే లేరు అని
లేదు ఇది ఇది బాగా ఇది అబద్ధాలు, చేయలేదు అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఆయన మాత్రం మాకు చేశాడు కాబట్టి మేము చెప్పుకుంటున్నాం, అన్ని గ్రామాలకు చేశాడు,
సోమిరెడ్డి గారే బాగా చేస్తారు.
బాగా చేశాడు. మర్చిపోము అతను మర్చిపో గెలిచినా ఓడినా వ్యక్తిని వదులుకోవటం, మనిషిని మర్చిపోవటం, ఊరిని మర్చిపోవటం, ఆ ఊరు నాకు ఓటీ లేదు, ఈ ఊరు నాకు ఓటీ లేదు, ఇతను నాకు ఓటీ లేదు, ఇవన్నీ ఉండవు. గెలిచినా ఓడినా జనాలైనా ఉంటాడు. అది కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో, అది కూడా ఈ పైనాపురం అంటే మాకు కంచుకోట లాంటి తెలియదు. మాకు మాకు ఏం కావాలన్నా, ఏం వచ్చుకు సదుపాయం కావాలన్నా చంద్రమోహన్ ఫోన్ చేస్తే చాలు, మాకు ఏమైనా ఇల్లుగా మాకు చేసి పెడతాం. ఆ రోజు కరోనా టైంలో ఊర్లో కనీసం అంబులెన్సులు కానీ ఏదైనా సరే ఒక ఫోన్ చేసి చెప్తే డాక్టర్ ఫోన్ చేసి ఏ పెద్ద హాస్పిటల్లో ఉన్నా ఏ హాస్పిటల్లో ఉన్నా మొత్తం ఆయన ద్వారానే చేసుకోగలిగామండి.
సార్, ప్రత్యేకించి మీ పైనాపురం పంచాయతీ విషయానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో డెవలప్మెంట్ ఎంత జరిగింది, అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఎంతవరకు జరిగింది, ఎప్పుడు డెవలప్ జరిగింది
మొత్తం తెలుగుదేశం గవర్నమెంట్లోనే జరిగింది ఈ పంచాయతీ.
ఈ పంచ ఈ పంచాయతీ?
ఓవరాల్గా చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి పీరియడ్లో అన్ని శాంక్షన్ చేసుకున్నాం. వీళ్ళు కొత్తగా ఒకటి లేదు శాంక్షన్ చేసింది, ఒకటంటే ఒకటి లేదు. సీసీ రోడ్లు అయితేనేమి, అంగన్వాడీ స్కూళ్ళు అయితేనేమి, వాటర్ ప్లాంట్లు అయితేనేమి, మినరల్ ప్లాంట్లు అయితేనేమి, వాటర్ మినరల్ ప్లాంట్స్ మాకు ఇందాక అన్నాడు మా పెడకల కాంతరావు గారు అన్నారు, నీళ్లు ఉప్పు నీళ్ళు చల్లటి మూడు మినరల్ ప్లాంట్లు ఈ గ్రామంలో మూడు హ్యాబిటేషన్ ఉంటే మూడింటికి మూడు మినరల్ ప్లాంట్లు మొత్తం ఏర్పాటు చేసి చేశాడు మౌలిక సదుపాయాలు సోమిరెడ్డి గారు.
సోమిరెడ్డి గారా? ఓకే.
వీళ్ళు కొత్తగా చేసింది జీరో. పలానా శాంక్షన్ చేసుకొచ్చి పలానా చేసాము, లేనే లేదు.
ఓకే.
చెప్పి మనం ఆధారాలు ఇదిగో
సో మొత్తానికి ఈ ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అభివృద్ధి శూన్యం అంటారు.
శూన్యం అంతే. ఏదో నాలుగిళ్ళకో ఐదిళ్ళకో ఒక అమ్మఒడు, లేకపోతే ఏదో ఏదో పథకం పెట్టాడని చెప్పి ఏదో వాలంటీర్లో ఒక నాలుగు వాలంటీర్లో ఒక పది వాలంటీర్లో ఇలా కొంచెం అవి తప్ప ఏదో ప్రభుత్వం నుంచి వచ్చిందో, లేకపోతే పెన్షన్ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంలో సగం భాగం ఇస్తుంది.
ఇంకేం లేదండి. మరి యువతకి ఉద్యోగ వసతి రావాలి అంటే బాబు రావాల్సిందేనా?
జాబు రావాలంటే బాబు రావాలా
ఓకే. మరి సర్వేపల్లి నియోజకవర్గం ప్రగతి సాధించాలంటే సోమిరెడ్డి రావాల్సిందేనా?
కంపల్సరీ. ఇప్పుడు కానీ వదులుకుంటే మా భవిష్యత్తు పోయినట్టే. ఇప్పుడైతే వదులుకునే ప్రసక్తే లేదు. నేను జనాలకు కూడా పదే పదే చెప్తుండా, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మనం వాడుకున్నాం. ఇంత నాయకుడు మనం సాధించుకోలేము. ఈ అవకాశం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో పెద్ద ఆయన్ని గెలిపించుకోవాలని ప్రజలను కూడా కోరుకుంటా ఉన్నాం.
ఓకే ఓకే అంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం సాధిస్తే ఆయనతో పాటు ఆయన కుమారుడు, ఆయన కోడలు, వాళ్ళ కుమార్తె కూడా పనిచేస్తారు ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు.
ఖచ్చితంగా చేస్తారు సార్ వాళ్ళు. వాళ్ళతో వాళ్ళు వాళ్ళకి ఎంత నిరంతరం ప్రజలు ప్రజలే జనాభాకి ఏమవుతుందా, వాళ్ళకి ఏం చేయాలా, వాళ్ళకి ఎక్కడ అవకాశాలు ఉన్నాయా, ఏం చేయాలనేది రాజగోపాల్ రెడ్డి గారు అయితే పూర్తి టచ్లో ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా దేనికైనా రాజగోపాల్ రెడ్డి గారు ఎప్పుడు టచ్లో ఉంటాడు. మనకి మాకైతే పూర్తి నమ్మకం ఉంది, గెలిచిన వెంటనే మేము అనుకున్న చదువు సాధించగలుగుతాం, అన్ని గ్రామాలు అన్ని చేసుకోగలుగుతాం.
ఓకే. బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీ ఎన్డీఏ కూటమిగా కలిసి ముత్తుకూరు మండలంలో ఈ మూడు పార్టీల మధ్య సయోధ్య ఎలా ఉంది సార్?
సయ్యద్ అయితే ఏ గ్రామానికి ఆ గ్రామం ఈ మధ్య అయితే అసలు బీజేపీ వాళ్ళు పూర్తి మద్దతు ఇస్తున్నారు. జనసేన అయితే చెప్పలే, వాళ్ళే వచ్చేస్తారు, మమ్మల్ని పిలుస్తున్నారు, వాళ్ళు మీరు రండి మీరు రండి. పూర్తిగా మా కూటమి అంత అన్నదమ్ముల కంటే అంత కలిసిమెలిసి ముందుకు పోతున్నాం.
ఓకే.
ప్రతి గ్రామంలో కదిలి వస్తున్నారు, అందరం కలుసుకుని కూటమి అయితే ఎన్డీఏ కూటమి అయితే నెంబర్ వన్గా పనిచేసుకుంటూ పోతా ఉంది. వీళ్ళంతా మంచోళ్ళే నాయకులు మొత్తం. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి కాడ ఉన్నటువంటి ఏ ప్రతి నాయకుడు అవినీతిపరుడైతే కాదు, ఒక తప్పు జీరు, మంచి నాయకత్వం ఉన్నాయి. మా చంద్రబాబు నాయుడు గారు ఆయన క్రమశిక్షణ మాకు ఇప్పుడు కూడా యువతలో ఉంది. అదైతే ఇంక మర్చిపోవాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంది.
ఫైనల్గా ఏది ఏమైనా ముమ్మాటికి ఎన్డీఏ అభ్యర్థుల విజయం ఖాయం అంటారు.
తథ్యం
ప్రత్యేకించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం పంతొమ్మిది వందల తొంభై నాలుగు లాంటి చరిత్ర సృష్టించేదిగా ఉంటుందంటారు.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ భాగం బాగా బాగస్తులు చేస్తున్నాం.
దాంట్లో మీరు భాగం అయి ఉంటారంటారు. జనాలు బాగా బాగా చేస్తారంటారు.
జనాభా కూడా కాదు ఇప్పుడు రెడీలో ఉన్నారు. ఇప్పుడు ready Ninety percent voting రెడీలో ఉంది ఇప్పుడు, అంతే.
okay. విజయం ఖాయం.
విజయం ఖాయం.